ఒక అద్భుతమైన చెప్పేవారు చాలా ఎంత అద్భుతంగా చెప్తారో చిన్న వెనకటికి ఓ గురువు గారితో పాటు ఒక బ్రహ్మచారి వెడుతుండేవాడు ఒకసారి అన్నాడు గురువు గారు నేను ఇంక ఇక్కడ కూర్చుని బాగా శ్రద్ధగా తపస్సు చేద్దాం అనుకుంటున్నాను గురువు గారు గురువు గారు చాలా సంతోషించారు మంచిది కాదు చక్కగా కూర్చుని తపస్సు చేసుకో ఇక్కడ నువ్వు తపస్సు చేయడం అంటే అలా కూర్చుని తపస్సు చేస్తుంటే ఒక రోజున వస్తుంది ఒక రోజున ఎండొస్తుంది శరీరాన్ని రక్షించాలి కదా శరీర మధ్యంకుల ధర్మసాధనం ఇది ధర్మసాధనం ఇది పడిపోతే ఎలా దీన్ని కాపాడాలి అందుకని నాలుగు అరణ్యంలోంచి కర్రలు తెచ్చుకో పాతు నాలుగు కొబ్బరాకులు తాటాకులు తెచ్చుకో పగ్గిరి కూర్చో దాని కింద చేసుకో తపస్సు గురువు గారు ప్రేమతో చెప్పారు ఆయన చక్కగా తీసుకొచ్చాడు ఏదో నాలుగు కర్రలు పాతాడు నాలుగు కొబ్బరాకులు వేశాడు తాటాకులు వేశాడు కూర్చుని జమని చేసుకో మరి మర్నాడు పొద్దున స్నానం చేయాలా స్నానం చేశాడు ఉన్నది ఒకటి కౌపీనం ఓ గోచీ గుట్టు ఆయన ఉన్నవి రెండే గోచీ ఓ గోచీ తీశాడు తడిపాడు ఇంకో గోచీ పెట్టుకున్నాడు ఈ గోచి తీసుకొచ్చి ఓ తాడుపొక్కో ఓ అరిటాకో ఓ తేగో ఏదో కట్టాడు దాని మీద ఆరేశాడు మన ఆకలి అన్నది ఉంటుంది కదా భవతి దేహిని పక్క ఊళ్ళోకెళ్లి భిక్షాటన చెయ్యాలిగా ఆకలి తీరే వరకు భిక్షాటన చేసి వచ్చాడు మళ్ళీ మధ్యాహ్నం స్నానం చేయాలిగా స్నానం చేద్దామని చెప్పి స్నానానికి పెడుతూ ఈ గోచి తీశాడు అక్కడ ఎలకలు ఉన్నాయి అవి అలా పెడుతూ కొరికేసి ఎలా పాపం ఆ గోచీతోటి ఏదో ఆ రోజు కనిపిస్తాడు మర్నాడు ఊళ్ళోకి భిక్షకు వెళ్ళినప్పుడు అమ్మాయి రెండు గోచీలు కూడా ఇద్దరు అన్నాడు వాళ్ళు ఏదో రెండు గోచీలు కూడా ఇచ్చారు మళ్ళీ తెచ్చాడు ఆరేసాడు ఎందుకైనా మంచిదని ఓ గోచి ఇక్కడ ఓ గోచి అక్కడ ఎలకలకు దూరం ఏంటి మళ్ళీ గురికి ఎలా రోజు వెళ్ళే అమ్మాయి కమలం ఓ గోచీ గుడ్డ కూడా అనేవాడు వాళ్ళు అన్నారు ఈ రోజు గోచీలు కూడా ఎక్కడి నుంచి తీసుకురా నీకు ఒక పని చేయండి మీకు ఎందుకు రోజు గోచీలు అంటే ఏం చేయరు ఎలకలు గురిచేస్తున్నాయి వాటిని ఓ పని చేయండి మా ఇంట్లో పిల్లి ఈనింది ఓ పిల్లి పిల్లని ఇస్తాం మీ ఇంటి పట్టుకో ఆ పాకలో పెట్టుకో అది మేవో మేవో అని తిరుగుతూ ఉంటుంది ఆ పిల్లి జరగడం మొదలటాక ఇంక ఎలకలు ఉండవు కౌపీనం రక్షింపబడుతుంది గోచీ కూడా ఏం చెయ్యి ఈ పిల్లిపిల్లిని అట్టుకెళ్ళాడు ఆ మర్నాడు ఊళ్ళోకి వచ్చినప్పుడు అమ్మ నాకు ఒక కబలం పిల్లికి పాలు ఓ రోజు పాలు ఎక్కడ ఇస్తాం విరిగిపోతాయి ఒక్కొక్క రోజున ఇబ్బంది కదా పిల్లి మళ్ళీ ఆకలిస్తే నీ చుట్టూ మేవ మేవని తిరుగుతుంది ఎక్కడ తెస్తావు రోజు పాలు ఎక్కడ తెస్తాం కానీ ఒక ఆవుని ఇచ్చేస్తాం పట్టికెళ్ళిపో అని చెప్పి ఆవునిచ్చారు ఆ ఆవుని పట్టుకెళ్ళాడు ఇప్పుడు ఆవు పిల్లి ఎలకలు గోచిగుండలు దండాలు ఓ పందిరి ఆవు ఆవు సాయంకాలం బితికేస్తే ఇచ్చేస్తుంది రోజు గట్టి గటి పోని అడవిలో వదిలిస్తే పులి తినేస్తే నేను పోని ప్రారంభం అందుకని మళ్ళీ వెళ్ళినప్పుడు అమ్మ పాలక్కర్లేదు పిల్లికి ఆవుకింత గడ్డి నాకు ఇంత కాబడమన్నాడు రోజు గడ్డి బాబు నీకు ఇదిగో మీ ఉంటున్నటువంటి ఆశ్రమం పక్కనే రెండు ఎకరాల పొలం ఉంది మీ పేరు మీద రాసి ఇచ్చేస్తున్నాం అక్కడ కాస్త గడ్డి పొలం వేసుకోండి వేసుకుని మీరు కూడా వర్షాకాలంలో రావక్కర్లా ఏదో ధాన్యం పండించుకోండి చక్కగా ఆ గడ్డి ఆవుకు పెట్టుకోండి మరి పొలం ఉండాలి వానొచ్చేసేట్టుంది పొలం దున్నాలి పొలం తను ఒక్కడు ఎలా తిన్నుతాడు ఓ నలుగురు పాలేరు అక్కడి నుంచి వాళ్ళకి ఏదో పండిన దాంట్లో ఇంతిస్తాను అది వినక కాసేసింది పక్క ఎకరాలు ఎలా అది కూడా తీసుకుని మనం కడితే బాగుంటుంది అది బోలెడంత పొలం బోలడెంత మంది పాలేర్లు ఇలా పాడి ఆ ఆవు అలా ఉంటుంది అంటే అరిదోడలు నెట్టేసింది గోల్డెం ఆవులు ఎద్దులు ఎద్దుల కోసం బళ్ళు బళ్ల మీద సామాగ్రులు ఇవన్నీ పోసి తెచ్చినవి వీటి మీద వ్యాపారం డబ్బు బ్యాంక్ అకౌంట్ ఏటీఎం కార్డు చెక్ బుక్ ఇవన్నీ దాచుకోవడానికి ఉన్న తర్వాత ఒక్కడు చేసుకోలేక ఇబ్బంది అయిపోతుందని పెళ్లి చేసుకున్నాడు ఒకళ్ళు వచ్చి పిల్లలు ఇస్తా ఉన్నారు పెళ్లి అయిపోయింది పెళ్లి అయిపోయింది పిల్లలు పుట్టారు అప్పుడు పెద్ద ఐశ్వర్యవంతుడు అయిపోయాడు అయిపోయిన తర్వాత గురువు గారు నీళ్లు పోయాకటి వచ్చారు దేవిడ పంజిరి కదా వేసుకోమన్నా అని ఇంత ఉంది ఇంతమంది పిల్లలు ఈ భార్య ఈ నౌకరు ఈ ఐశ్వర్యం ఏమిటిదంతా అని ఆశ్చర్యపోయి బాబు ఇక్కడ ఓ బ్రహ్మచారి ఉండేవాడు జపం చేసుకుంటూ ఎక్కడ ఉన్నాడని అడిగాడు ఆ నౌకరు ఆశ్చర్యపోయి నోరిలా వెళ్ళబెట్టాడు ఏమని చెప్తాడు ఈ కథ అంతా అయితే ఆయనే చొరవ చేసి లోపలికి వెళ్ళాడు శిష్యుడు మంచి పట్టుపీతాంబరం కట్టుకుని తిరుగుతున్నాడు ఉషయ్ అని భార్యతో పిల్లలతో మాట్లాడు గురువుగారు వెళ్ళన్నారు పంజిరేసుకుని జపం చేయమన్నాను కదా ఇవన్నీ ఏమిటిరా అన్నారు ఆ గురుగారు గుర్తొచ్చింది గోచి కూడా గుట్టపాడుకోపోయాడండి ఇవన్నీ వచ్చాయి సంరక్షణ అర్థం మొదలు పెట్టింది ఇంత సంసారం జపం ఏమైంది ఆశ్రమం ఏమైంది నువ్వు ఎందుకు వచ్చినట్టు గృహస్థాశ్రమంలోకి తినడానికి సంపాదించు ఏవి ప్రాథమిక అవసరాలో సంపాదించుకో నీకు వస్తే దానం చేయి కానీ ఇంకా వెంపర్లాటతో అదే పనిగా సంపాదించడమే ప్రధానంగా సంపాదన కోరిక సంపాదన కోరిక ఓడి తెచ్చావు పెట్టావు తృప్తే ఇంకేదో తేవాలి మంటలో నీళ్లు పోస్తే ఆరుతుంది కాని నెయ్యి పోస్తే ఆరుతుందండి రెండు నీ నీళ్ళలా ఉందని చెప్పి నెయ్యి అట్టుకు వచ్చి పోసారనుకోండి భగ్గులు మండుతుంది కోరికని తీర్చుకుంటూ పెడితే కోరిక ఆగుతుందా భగ్గును రేగుతుంటుంది తృప్తి చేత కోరికని గెలవాలి లేకపోతే ఆయుర్దాయం అయిపోతుంది ఇవన్నీ అక్కర్లేని పరుగులన్నీ తీశావు ఐదు మేడలు కొన్నావు వంద ఎకరాల పొలం కొన్నావు మంచిదే నేనేమి లేదు నాకేం బాధ లేదు నేను ఈర్ష్య పట్టం లేదు కానీ ఇది వెంపర్లాట కింద నీకు మారిపోతే ఆయుర్దాయం ఏమైపోయింది పోయింది ఒక రామ అన్నది లేదు కృష్ణ అన్నది లేదు పైగా అంటాడు రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకా కృష్ణ అనుకుంటూ కూర్చుంటానండి అంటాడు రిటైర్ అయిపోయిన తర్వాత ఏమంటాడు సరి అందా అండి కానీ కాబట్టి ఇంకా అలా సంపాదన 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 అంటూ వెళ్ళిపోతే చిట్ట చివరికి ఎక్కడ తేలితాడు ఆగుతాడు ఏమని అలా సంపరాధిగాడు ఊపిరి అయిపోవలసిన సమయం వచ్చేసింది నిర్మోహమాంతంగా కాబట్టి వెళ్ళిపోతాడు